హాయ్ అండి, ఇప్పుడు మనం కటోరి బ్లౌజ్ కట్ చేసుకుందాం. పొడవు 14.5 బ్లౌజ్ పొడవు, గల్లా 10.5, గల్లా వెడల్పు 2, షోల్డర్ 3. మళ్ళీ ఒకసారి ఇట్లా వేసుకుంటున్నా. 14.5 షోల్డర్ దగ్గర ఒక కుట్టు పెట్టుకొని ఇటు సైడు 9 ప్లస్ కుట్లలకు కలిపి 12, చెస్ట్ వెడల్పు 9 కుట్లతోని 12 ఇంచులు పెట్టుకున్నా, 3 ఇంచులు ఎక్కువ పెట్టుకున్నా. ఇప్పుడు స్కేల్తోని నెక్ సైడు ఇలా ఒక లైన్ డ్రా వేసుకుందాం. కింద 2.5 తీసుకున్న, షోల్డర్ 3, ఇక్కడ కూడా ఒక లైన్ డ్రా వేసుకొని ఇట్లా లాస్ట్ కూడా ఒక లైన్ డ్రా వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ కుట్లలోకి తీసుకుంటాం ఏడు అక్కడ వేసుకున్న తర్వాత ఇప్పుడు చంక 5 తీసుకొని అక్కడ నుండి కూడా స్కేల్ పెట్టి ఒక లైన్ డ్రా వేసుకోవాలా. వేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకొని ఇలా నెక్ కట్ చేసుకోవాలా. నెక్ కట్ చేసిన తర్వాత షోల్డర్ ఇప్పుడు హామ్ హోల్ దగ్గర 1 ఇంచు తీసుకోవడం మర్చిపోయినా, 1 ఇంచు తీసుకొని ఇలా చంక కట్ చేసేసుకోవాలి. చంక కట్ చేసిన తర్వాత సైడ్ జాయింట్లు, ఇది కటోరీ బ్లౌజ్ కదా, క్రాస్ వేసుకోవద్దు, స్ట్రైట్గానే ఉండాలి ముందర కూడా, ఎందుకంటే కటోరీ కట్ చేస్తాం కదా, క్రాస్కు సెట్ కాదు. స్ట్రైట్ వేసుకుంటేనే కటోరీ షేప్ కరెక్ట్ వస్తుంది. అందుకే ఫ్రంట్ పార్ట్ కూడా స్ట్రైట్గానే వేసుకోవాలి, ముందరి భాగం కూడా స్ట్రైట్గానే వేసుకోవాలి. క్రాస్ బెల్ట్కు 2 ఇంచెస్ కట్ చేసిస్తున్నా. గల్ల ఒకసారి పొడవు తీసుకుంటున్నా, ముందర పార్ట్ గల్ల 7 ఇంచులు తీసుకున్నా ముందర. ఇప్పుడు క్రాస్ బెల్ట్ ఇలా కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత ముందర నెక్ కూడా కట్ చేస్తున్నా. కట్ చేసి ఇప్పుడు చంక ఫ్రంట్ పార్ట్ మొత్తం కట్ చేసేసుకోవాలి. ముందర భాగం మొత్తం ఇలా వెనుక భాగం వేసి ముందర భాగం మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు వెనుక భాగాన్ని తీసేసి ఇప్పుడు డీప్ చేసుకోవాలి. ఇలా డీప్ చేసుకోవాలి.
ఇలా డీప్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఉక్సుల పట్టి కాజల్ల పట్టి నుండి 5.5 తీసుకొని ఒక మార్క్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ మనం జస్ట్ 9 ఇంచెస్ తీసుకున్నాం కదా, అక్కడ ఒక లైన్ వేసి అక్కడ నుండి 2.5 తీసుకున్నా. ఇక్కడ నెక్ దగ్గర కూడా 2.5 తీసుకున్నా. తీసుకొని ఇలా షేప్ డ్రా చేయాలి. కటోరీ బ్లౌజు ఇలా వేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఆ కట్ చేసిన పీసు సేమ్ అట్లనే వేయద్దు, మనం క్రాస్ తీసుకోవాలి. ఆ పీస్ వేస్ట్. ఇక మొత్తం ఆ పీస్తోని మొత్తం ఇట్లా డ్రా వేసుకోవాలి. పీస్ ఎట్లుందో అట్లా సేమ్ ఇట్లా లైన్ డ్రా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు కుట్లల్లో హాఫ్ హాఫ్ ఇంచు తీసుకొని మొత్తం రౌండ్ అట్లనే హాఫ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని క్లాత్ కట్ చేసేసుకోవాలి. ఇట్లా క్రాస్ పెట్టాలి. అది మనం కట్ చేసిన పీసు క్రాస్ పెట్టాలి. పెట్టి ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పీస్ వేస్ట్, ఇది మనకు ఓకే. ఇది క్రాస్ కట్ చేసినాం కదా, అది ఓకే. ఇప్పుడు కటోరీ బ్లౌజ్ కటింగ్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ వేయండి.